శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి ఫస్ట్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ మకర రాశి అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే కుదిరినట్లయితే ఈ వీడియో షేర్ చేయడానికి కూడా ప్రయత్నించండి. ఓకే, ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారికి బ్యాడ్ టైం లేదండి. మళ్ళీ చెప్తాను, చాలా మంది ఏంటంటే మకర రాశి వారికి ఏలినాటి శని అయిపోయిన తర్వాత చాలా బ్యాడ్ టైం నడుస్తుందని అంటున్నారు. చాలా మంది అంటున్నారు అని నేను ఒప్పుకుంటాను. Because ఎందుకంటే అది మీకు చూస్తున్నారు కాబట్టి మీరు చెప్తున్నారు, దాని తప్పేం కాదు. ఎందుకంటే మీరేం తప్పు చెప్తారు, అనుభవిస్తున్నారు కాబట్టి తప్పు కాదు అది. ఒక విషయం తెలుసుకోండి, బాధ ఎప్పుడు కేవలం శనిదేవుడే ఇస్తాడని మనం అనుకోకూడదు. తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఈ తొమ్మిది గ్రహాల్లో ఎవరైనా ఇవ్వగలుగుతారు మనకు బాధ, ఎవరైనా ఇవ్వగలుగుతారు. పాయింట్ ఏం తెలుసా, మనము ఆ గ్రహాలు పొజిషన్ ఎలా అయితే చేంజ్ అవుతుందో మన జాతకంలో ఉన్న గ్రహాల పైన ప్రభావం పడుద్ది. ఓకే, మనము మన జాతకం లోపల గ్రహాలని ఎలా ఉపయోగించుకుంటున్నాము అది ముందు మనకు తెలిసి ఉండాలి. మనం మన జాతకంలో ఉన్న గ్రహాల్ని సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే ఈ గోచరం లోపల ప్లానెట్స్ ప్రభావం ఏదైతే ఉంటుందో అది అంత ఎక్కువగా ఉండదు. గోచరం కేవలం క్లైమేట్ లాంటిది. ఒక విషయం తెలుసుకోండి, క్లైమేట్ లాంటిది. క్లైమేట్ చాలా ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పడం కుదరదు, మారుతుంటుంది ఎప్పుడు. మీరు మొన్న చూసినట్లయితే హైదరాబాద్ సెకండ్ వర్షం చాలా పడింది. వర్షం పడ్డ తర్వాత ఏమైంది మనందరికీ తెలిసింది. అయినా కొన్ని చోట్ల వర్షం ముందు నేను లే వర్షం ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాను తెలుసా, క్లైమేట్ లాగా అలా ప్రభావం ఉంటుంది. అలాగే మీరు ఇంతకు దానికన్నా ముందు ఆలోచించండి, ఎంత ఎండ ఉండే మీకు తెలుసు కదా, అప్పుడు చాలా ఎండ ఉన్నప్పుడు ఆ సమ్మర్ లోపల ఎలా మనం గడిపామో మనందరికీ తెలుసు. ఈ రెయినీ సీజన్లో కూడా అలాగే నడుస్తుంది. అంటే క్లైమేట్ అనుసారంగా మారుతుంటుంది. మరి ఇక్కడ బాధ ఎవడు పడ్డారో అది తెలుసుకోండి. ఎవరిదైతే ఇల్లు చాలా బలంగా ఉందో, ఎవరైతే ఇంట్లో హీటర్ ఉందో, ఎవరైతే ఎలాంటి బయట ఎలాంటి ప్రభావం వచ్చినా ఇంట్లో వాళ్ళకి ఏం తెలియదో అలాంటి వారికి క్లైమేట్తో సంబంధం ఉండదు. బయట ఎండ ఉంటే ఇంటి లోపల ఏసీ పెట్టుకుంటారు, బయట వర్షం ఉంటే లోపల హీటర్ పెట్టుకుంటారు. అంటే వాళ్ళకంత యోగ సు సౌకర్యాలు ఉన్నాయి. ఇది ఉన్నగలది. మళ్ళీ లేని వాళ్ళది ఏంటంటే లేని వాళ్ళది ప్రాబ్లం ఇలాగే ఉంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళు చక్కగా చేసుకొని ముందుకు వెళ్తుంటారు. అంటే ఏం తెలుసుకోండి, మన జాతకంలో కనుక గ్రహస్థితి కనుక బలంగా ఉన్నట్లయితే, దశ కనుక సరిగ్గా నడుస్తున్నట్లయితే గోచర లోపల గ్రహాలు మనల్ని అంత ఇన్ఫెక్ట్ చెయ్యయి. ఓన్లీ ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్తా, ఇంట్లో నుంచి మీరు బయటికి వెళ్ళలేరు వర్షాకాలం లోపల, అంతే. కానీ ఇంట్లో కూర్చొని అన్ని పని చేయగలుగుతారు. ఇక్కడ మీకు బంధనం ఎక్కడొచ్చింది, బయటికి రాలేరు.
కానీ జాతకంలో బలం లేకపోతే మనం బయటనే ఉండాల్సి వస్తుంది, ఆ వర్షంలోనే తడవాల్సి వస్తుంది. అది ప్రాబ్లం పాయింట్ అది ఉంది. మన జాతకంలో గ్రహస్థితి, జాతకంలో గ్రహాలు సరిగ్గా ఉన్నాయా, అది నేను ఇంపార్టెంట్ చెప్తున్నాను. ఏంటంటే ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, గోచరం ఇంపార్టెంట్ కాదు, జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు ప్రెజెంట్ అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఈ మీరు మీకు ఎవ్రీ ఇయర్ మీకు ప్రత్యేకంగా ఈ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ టైం ఏదైతే ఉంటుందో ఇదంతా అనుకూలంగా ఉండదు. ఈ టైంలో ప్రత్యేకంగా ఏంటంటే రెండు చేంజెస్ చాలా ఎక్కువ అవుతాయి. ఒకటి సడన్ లైఫ్ లోపల చేంజ్ అవుతుంది. మీరు ఇదే కాదు, ఈ ఇయర్ కాదు, మీరు ఎవ్రీ ఇయర్ చూసుకోండి, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ టైం ఏదైతే ఉందో లైఫ్లో ఈవెంట్స్ సడన్లీ అవుతాయి. ఈ లైఫ్లో ఈవెంట్స్ సడన్లీ అవుతాయి, మీకు అసలు అర్థం కూడా అవ్వదు ఇది ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది, కారణం ఏంటి. ఆ టైంలో ప్రత్యేకంగా ఎయిత్ హౌస్ ఎనిమిదో భావం యాక్టివేట్ అవుద్ది. గోచరంలో ఎనిమిదో భావం కనుక యాక్టివేట్ అయి ఉన్నట్లయితే ఇది కొద్దిగా విపరీతంగా దీని ప్రభావాలు ఉంటాయి. మనకి చెమటలు కారుతూ ఉంటాయి, నిద్ర పట్టదు, భయం వేస్తూ ఉంటుంది, అసలు ఏమవుతుంది, ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది అసలు అర్థం అవ్వదు. రీజన్ కూడా తెలిసిరాదు మనకు, ఇది దీనివల్ల అవుతుందో మనం చెప్పలేము, రీజన్ కూడా చెప్పలేకపోతుంటాం. పైగా ఇప్పుడు ఏంటంటే మీరు గమనించండి, మీ పంచమాధిపతి బుధుడు అవుతాడు, సారీ మీ భాగ్యాధి మీ పంచమాధిపతి శుక్రుడు అవుతాడు. ఈ పంచమాధిపతి మీకు సెవెంత్ హౌస్లో వేరే విషయము. మీ భాగ్యాధిపతి కనుక చూసుకున్నట్లయితే మీ భాగ్యాధిపతి కూడా అష్టమ స్థానంలోనే ఉన్నాడు. అష్టమాధిపతి కేతు అలాగే భాగ్యాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల ప్రెజెంట్ ఒక చిన్న విషయం ఏం తెలుసా, సొల్యూషన్ చెప్పాలంటే చెప్తా తెలుసుకోండి. మీరు ఏ పని చేసినా రాబోయే రోజుల్లో చాలా సూక్ష్మంగా ఆలోచించండి. ఒక చిన్న సిమ్టమ్ కనిపించినా కూడా దాని వెనకాల ఇగ్నోర్ చేయకండి, దాన్ని సూక్ష్మంగా పరిశీలించండి, దాన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎందు ఎలా హెల్ప్ అవుతుంది, మనం ముందుగానే కొన్ని విషయాల పట్ల కొన్ని సిమ్టమ్స్ మనకు కొన్ని వస్తుంటాయి, ఏదైనా కావచ్చు, ఎలానే కావచ్చు, కొన్ని మనకి కనబడుతుంటాయి, శకునలు అంటాం మనం దాన్ని, అలా కనపడుతుంటాయి. దానికి కొద్దిగా మనం జాగ్రత్తగా ఫోకస్ చేసి పెట్టుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది, ఓకే ఇది ఇలా రాబోతుంది, మనం ముందు జాగ్రత్తగా ఉండగలుగుతాం మనం. నేను చెప్తుంది రాబోయే రోజుల్లో కొద్దిగా మీరు ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ వరకు కొద్దిగా మీరు యాక్టివ్గా ఉండండి, యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నించండి. ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా సూక్ష్మంగా పరిశీలించండి. అన్ని ఎలాంటి విషయం లోపల ఇగ్నోర్ అయితే అస్సలు చేయకండి, ఇగ్నోర్ అస్సలు చేయకండి. అని ఇంకో విషయం చెప్తా, మీరు గమనించండి, మీ సాటర్న్ రాశాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఇది బెస్ట్, మీకు మంచి ఇబ్బంది ఏం లేదు. ఇంతకీ థర్డ్ హౌస్ అలాగే అష్టమ భావం ఎప్పుడైతే బలంగా యాక్టివేట్ ఉంటుందో ఆ టైం లోపల, అంటే ఇది నేను చెప్పాలన్నా చెప్పకూడదో పాయింట్ కాదు, కానీ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా జాగ్రత్త వహించాలి. అని ఎక్కువ జంక్ ఫుడ్స్, మసాలా పదార్థాలు బయట స్ట్రీట్ పైన ఏవైతే కనబడుతుంటో మనకు చాలా అందంగా కనిపిస్తుంటే మనకి ఎక్కువ రుచి పెరుగుతుంటుంది. దానివల్ల అలాంటి జోలికి వెళ్ళకండి ఒక వన్ మంత్, ఎందుకంటే అది అన్హెల్దీ కాబట్టి చెప్తున్నా. ఓకే, ఇప్పుడు హెల్త్ పరంగా నేను చెప్పడం జరిగింది, హెల్త్ కేర్ఫుల్ ఉండండి అని. ఎక్కువ షుగర్ తినకండి, ఎక్కువ మసాలా పదార్థాలు తినకండి, daily time table routine follow అవ్వండి. వెల్త్ పరంగా ఎలా ఉంది ఈ లైఫ్ లోపల ఏంటంటే, ఈ ప్రెజెంట్ ఈ టైం లోపల ఈ జనరేషన్ లోపల నేను చూస్తుంది ఏంటంటే వెల్త్ గురించి చాలామంది మాట్లాడుతున్నారు. మీకు మాట చెప్తా వినండి, వెల్త్ ఎంత ఉన్నా కూడా హెల్త్ సరిగ్గా లేకపోతే దాన్ని మీరు అస్సలు ఉపయోగించరు. ఓకే, మీ దగ్గర చాలా వెల్త్ ఉంది, ఒకవేళ హెల్త్ సరిగ్గా లేకపోయినట్లయితే ఎంత డబ్బు వచ్చినా మొత్తం అక్కడనే పోద్ది, మిగతా డబ్బు మీరు అస్సలు మీకోసమని ఉపయోగించలేరు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పుడు ప్రిఫరెన్స్ ఇచ్చేది health. Health is very important. అందుకే దేవుడు మనిషికి ఏదైనా ఇచ్చాడంటే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఈ శరీరం మళ్ళీ వచ్చుద్దో రాదో నాకు తెలీదు, కానీ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఎలాంటి విషయాల లోపల దురుపయోగాన్ని అస్సలు చేయకండి. వెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఓకే పర్వాలేదు, నేను మరి బ్యాడ్ అని చెప్పాను, పర్వాలేదు, నార్మల్గా ఉంది, నార్మల్గా ఉంది. కొద్దిగా ఏంటంటే అప్పు చేసే అవకాశం కనబడుతుంది, ఇతరుల దగ్గర నుంచి డబ్బు తీసుకోవాల్సిన అవకాశం అయితే కనబడుతుంది. పరిస్థితి ఏమవుతుంది తెలుసా, ప్రత్యేకంగా డబ్బు వల్ల కొన్ని చోట్ల మీ క్యారెక్టర్ దిగజారే అవకాశం ఉంది. కానీ అలా కాకూడదు, అలా కాకూడదు. ఏంటంటే మీ దగ్గర డబ్బులు లేకున్నా కూడా మీ క్యారెక్టర్ బలంగా కాపాడుకోండి, మీ క్యారెక్టర్ని చాలా బలంగా కాపాడుకోండి, అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ లోన్ వస్తాయి, ఫ్యామిలీ లోపల చిన్న చిన్న ఫ్యామిలీ నుంచి డబ్బు వచ్చే అవకాశం ఉంది, లేకపోతే ఫ్యామిలీ వ్యక్తులు మిమ్మల్ని కొద్దిగా డబ్బు ఇచ్చే అవకాశం ఉంది. కానీ డబ్బు అయితే వచ్చుద్ది, డబ్బు వల్ల క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది, దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ఏం కాదు, ఎందుకంటే ఈ ఒక విషయం ఏంటంటే చాలా మంది అంటారు డబ్బు వచ్చుద్ది ఓకే, కానీ మేము వాళ్ళని మళ్ళీ రిటర్న్ ఇవ్వగలుగుతామా, మేము వాళ్ళని మళ్ళీ రిటర్న్ ఇవ్వగలుగుతామా? చూడండి, మీ లెవెన్త్ లాడ కుజుడు అవుతాడు. ఈ కుజుడు ఇస్తాడు, కుజుడు మిమ్మల్ని ఇప్పించేస్తాడు. మకర రాశి వారి జీవితంలో ఎప్పుడు ఎవరితోటి ఎప్పుడు అప్పు లాస్ట్ వరకు ఉండరు, అప్పు తీర్చేస్తారు. ఇది ఒక విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఓకే, జాబ్ గురించి ఎలా ఉండబోతుంది? జాబ్ గురించి కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ప్రెజెంట్ ఈ గ్రహస్థితి పరంగా పర్వాలేదు, కొద్దిగా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా. జాబ్ చేంజ్ అయ్యే అవకాశం కనబడుతుంది. సడన్లీ కొన్ని విషయాల లోపల ట్రావెలింగ్ అయినా అవుతుంది. జాబ్ వల్ల అంటే ఉన్న చోటు కన్నా వేరే చోటు వెళ్ళే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అంటే జాబ్ లోపల అంత కన్సిస్టెన్సీ అయితే నాకు కనిపించట్లేదు, కొద్దిగా సడన్లీ చేంజెస్ అయితే మీ జాబ్ లోపల ఉండబోతున్నాయి. మరి గవర్నమెంట్ జాబ్ వల్ల కూడా ఇలాగే అంటే గవర్నమెంట్ జాబ్ వాళ్ళ పరిస్థితి వేరేలా ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ వాళ్ళ కేసు ఏంటంటే లేనిది కూడా దాని గురించి పని చేయాల్సి వస్తుంది. వాళ్ళ హద్దుల పని లేదు, కానీ దాని గురించి పని చేయాల్సి వస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటా. బిజినెస్ చేసేవారికి ఎలా ఉంది? బిజినెస్ చేసేవారికి బాగుంది. బిజినెస్ లోపల ఎలాంటి రకం లేదు. కుదిరితే మీ బాధ వాళ్ళతో షేర్ చేసుకోండి, వాళ్ళు మీకు ఒక మంచి సజెషన్ ఇవ్వగలుగుతారు. సప్తమ స్థానం లోపల శుక్రుడు ఉండడం చాలా మంచిది. అది మళ్ళీ శుభకర్త యోగంలో ఒక పక్కన గురువు, ఒక పక్కన బుధుడు ఉండడం వల్ల చాలా మంచిది. నేను దీన్ని బ్యాడ్ అయితే అనను, కానీ ఒక విషయం తెలుసుకోండి, ఈ సప్తమ స్థానం ఏదైతే ఉందో ఇది అవుట్ అంటే అపోజిట్ జెండర్ గురించి చూపెడుతుంటది. అని ఆడవాళ్ళ నుంచి చాలా జాగ్రత్తగా, అని అపోజిట్ జెండర్ తోటి జాగ్రత్తగా ఉండండి. ఎవరితో మరింత క్లోజ్ కాకపోయినా మీ లిమిట్లో మీ మర్యాదలో మీరు ఉన్నట్లయితే మీకు చాలా మంచి అవుద్ది. అని సపోర్ట్ కూడా వచ్చుద్ది. అంటే మీరే ఇబ్బందులు ఉన్నా ఇతరులు మిమ్మల్ని తప్పకుండా ఆదుకుంటారు. ఓకే, అని బిజినెస్ లోపల గ్రోత్ అయితే అవుద్ది. కెరియర్ పరంగా ఎలా ఉంది? ఇక్కడ కెరియర్ అంటే విద్యార్థులు, ఎడ్యుకేషన్, అలాగే కొత్త ఇప్పుడే ఎవరైతే చదువు బయటకు వచ్చారో వాళ్ళకి బాగుంది. బాగుంది. ఎలా బాగుందంటే కొత్త కొత్త థాట్స్ తోటి మీరు బయటకు వచ్చారు కాబట్టి కొత్త కొత్త లైఫ్ లోపల సడన్లీ చేంజ్ చేయాలని మీరు ప్రయత్నిస్తారు. కానీ లైఫ్ లోపల ఏవి కూడా ఒక రోజు అస్సలు అవ్వవు. మీరు చేస్తూ చేస్తున్నట్లయితే ఒక రోజు తప్పకుండా వచ్చుద్ది, మీరు చేసిన దానికి రిజల్ట్స్ వచ్చుతాయి. కాబట్టి ఈ టైం మీకోసం ఏదైతే ఉందో ప్రయత్నం కోసం మీకు స్వాగతం ఉన్నది, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రయత్నం చేయండి, మంచి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ప్రత్యేకంగా ఉన్న చోటు నుంచి దూరంగా ఎవరైతే వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళకి మంచి అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
ఇక్కడ విద్యార్థులు ఏంటంటే ప్రేమ జీవితం లోపల కొద్దిగా మోసపోయే అవకాశాలు కనబడుతున్నాయి. అక్కడ కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉండండి. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా వృషభ రాశి సారీ ఫ్యామిలీ పరంగా మకర రాశి వారికి ఏంటంటే అంత అనుకూలంగా లేదు. కొద్దిగా ఫ్యామిలీ లోపల ప్రతి ఒక్కరు హైపర్ టెన్షన్ కావచ్చు, హైపర్ యాక్టివ్ వల్ల కావచ్చు, కొద్దిగా వాతావరణం కొద్దిగా గడుసుగా అని చెప్పలేను, కొద్దిగా మంటలతో ఉండబోతుంది. కుటుంబంలో వాతావరణం కొద్దిగా మంటలతో, అంటే ప్రతి ఒక్క వ్యక్తి కొద్ది కోపం ఉంటుంది. ఆ కోపం మనం మాట్లాడగానే అవతల వ్యక్తి చించుకుంటారు, మనం చూసి మనం మాట్లాడడం చూసి అది అవుతుంటుంది. మరి దాన్ని అంత ఇది మీరు తీసుకోకండి. కాబట్టి అవుతుందని మీరు కూడా రెచ్చిపోకండి. ఓకే, పోంతేనే వదిలేయండి, అది మీరు తెలుసు. అంటే రాశి ఫలాలు చూసిన తర్వాత కూడా ఇంకా మీరు దీనికి సంబంధం లేదు, మనం ఇలాగే ఉంటాం, క్యారెక్టర్ మార్చుకోమంటే చూడాల్సిన అవసరం మీకు లేదు. ఓకే, ఇలాంటి పరిస్థితి ఫ్యామిలీ లోపల ఉండబోతుంది, దాన్ని ఇగ్నోర్ చేయండి. ఇలా ఇలా అనిపించినప్పుడు ప్రత్యేకంగా ఆ చోటు నుంచి దూరంగా వెళ్ళండి, లేకపోతే సాంగ్స్ అయినా వినండి, మీకు ఇష్టమైన పని హాబీ అయినా మీరు చేస్తుండండి, అక్కడ అక్కడి నుంచి మూవ్ అయితే అవ్వండి. అది దాంపత్య జీవితంలో కనుక చూసుకున్నట్లయితే దాంపత్య జీవితం లోపల మీ హస్బెండ్కి దాంపత్య జీవితం లోపల మీ హస్బెండ్కి ఇతరులతో సహకారం అయితే దక్కబోతుంది. మీతో పాటు కూడా మంచి ఉంటుంది, నేను కాదనను. మీ హస్బెండ్ ఏదైనా ప్రాబ్లంలో కనుక ఉన్నట్లయితే, వాళ్ళ కెరీర్ లోపల ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అక్కడ కొద్దిగా పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీ హస్బెండ్కి కనబడుతున్నాయి. కాదు మా జాతకం మేము ఇప్పుడు ప్రెజెంట్ కండిషన్ మా దాంపత్య జీవితం సరిగా లేదంటే అలాంటి వారికి ఎలా ఉండబోతుంది? అలాంటి వారికి ప్రెజెంట్ అయితే ఓకే నార్మల్గా ఉండబోతుంది. మరి మరీ అంత బాగా నేను చెప్పను. శుక్రుడు చరరాశిలో ఉండడం వల్ల ఆలోచనలు మారుతుంటాయి, ఆలోచనలు మారుతుంటాయి. కాబట్టి ఇది నేను ఏదైతే పాయింట్ చెప్తున్నానో ఇది మీరు కొద్దిగా జాగ్రత్తగా వహించండి. మీ హస్బెండ్కి ఒక మాట చెప్పండి, నేను చెప్తున్నాను అంటే ఉన్నదని చెప్పండి, లేకపోతే చెప్పండి. ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల థాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ థాట్స్ పైన నియంత్రణ చేసి పెట్టుకోమని చెప్పండి, బాగుంటారు. లక్ ఈ ఫిఫ్టీన్ డేస్ వరకు కనుక చూసుకున్నైతే అదృష్ట యోగం మకర రాశి వారికి ఎయిటీ టు సెవెంటీ పర్సెంట్ అయితే బాగానే ఉంది. ఓన్లీ చేయాల్సింది ఏంటంటే ఎక్కువగా ఆలోచించండి. నేను చాలాసార్లు చెప్తుంటే ఎక్కువగా ఆలోచించకండి, కానీ ఈసారి చెప్తున్నా ఎక్కువగా ఆలోచించండి. దేని గురించి ఆలోచించండి? శివ కథలు, రామాయణం, మహాభారతం, శివ పురాణం, విష్ణు పురాణం, భగవద్గీత, ఇవి ఆధ్యాత్మికకు సంబంధించిన ఏవైతే వాంగ్మయాలు సాహిత్యాలు ఉన్నాయో దీని గురించి పరిశోధ పరిశోధన చేయండి, దీని గురించి ఆలోచిస్తూ ఉండండి. ఆ రోజు శివుడు పార్వతి అమ్మవారితో పెళ్ళి అయింది, ఎలా జరిగింది అసలు, ఎవరెవరు వచ్చారు, ఎలా చేశారు, ఆ సంఘటన లోపల ఎన్ని జరిగాయి, ఎన్ని ఏమేమి అయ్యాయి అన్నీ తెలుసుకోండి, ఆలోచించండి. మీ గురించి కాదు, దేవుడి గురించి ఆలోచించండి. వాళ్ళ వాళ్ళ జీవితంలో జరిగిన విషయాలు ఆలోచించండి. ఇప్పుడు గణపతి నవరాత్రులు రాబోతున్నాయి, అసలు ఈ తొమ్మిది రోజులు గణపతి గణపతి గురించి ఆలోచించండి. గణపతికి అవతారాలు ఎలా వచ్చాయి, ప్రవచనాలు చెప్తుంటే చాగంటి కోటేశ్వరరావు గారికి ఇలా ప్రవచనాలు వినండి.
ఆలోచించండి, మీ గురించి కాదు, దేవుడి గురించి ఆలోచించండి. దేవుడు మీ గురించి ఆలోచిస్తాడు. ఎక్కువగా బాధపడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా ఏంటంటే శివుడికి అభిషేకం ప్రతిరోజు చేస్తూ ఉండండి. రెమెడీ నేను వేరే ఛానల్ లోపల సోమసుందర్ భక్తి ఛానల్ ఉంది, అది నేను అందులో రాబోయే ఫోర్ అంటే ఇయర్ ఎండింగ్ వరకు చేయాల్సిన రెమెడీస్ అయితే నేను చెప్పడానికి అయితే అందులో ప్రయత్నించుతా. కుదిరితే అక్కడ వెళ్ళి మీరు చూడడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.